అందరికీ నమస్కారం. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు చకచక నవ్వుగా కంపించిపోయింది భూదేవి, కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది, అధర్మము గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా గడగ కన్నుల గట్టింది, స్వరాజ్యము కన్నుల గట్టింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా గలగల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా గణగణ మ్రోగింది, ప్రణవము గణగణ మోగింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది.
అందరికీ నమస్కారం. తేనెల తేటల మాటలతో మన దేశమాతమే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతమే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేకల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గానల తేటల మాటలతో మన దేశమాతమే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. గాంగ జటానన భావమతో హిమశైల రూపమే నిలబడగా గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే ఎందరి వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలుచుకొని మన మానస సవిని నిలుపుకొని. Thank you.
అందరికీ నమస్కారం.
ధనము కూడబెట్టి దానము చేయక తాని తినగలెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెవరికియగా విశ్వదాభిరామ వినురవేమ.
అందరికీ నమస్కారం. తేనె పలుకుల సార్. తేనె పలుకుల తెలుగు తల్లి, రవల వెలుగుల తెలుగు తల్లి, శాతవాహన శతము లోపల శాంతి పాఠము నేర్పుతమ్మ, పూర్ణ వెంగి యుగము లోపల పుణ్య కవితల జెప్పితమ్మ, కాకతీయుల కాలమందు ఖడ్గ పాండితి గరపితమ్మ. తేనె పలుకుల తెలుగు తల్లి, రవల వెలుగుల తెలుగు తల్లి, శాతవాహన శతము లోపల శాంతి పాఠము నేర్పుతమ్మ, రెడ్డి రాయల రాజ్యమందు లలిత కళలను దేల్చితమ్మ, గాంధీ దేవుని యుగము లోపల సదయ హృదయల గెంచితమ్మ, సర్వమానవ సమత గురువ శాంతి మాటము నేర్పుతమ్మ. కదలిరమ్మో తెలుగు తల్లి, బ్రోవరమ్మో తెలుగు తల్లి. Thank you.
అందరికీ నమస్కారం. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినకలెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెగువరికి ఎద విశ్వదాభిరామ వినురవేమ. భావం: సంపాదించిన డబ్బును దానమన్నా చేయాలి, లేదా తాను తినాలి. ఈ రెండు కాకుండా దాచిపెట్టడం వల్ల ఎలాంటి లాభం లేదు. తేనెటీగ ఎంతో కష్టపడి తేనెను కూడబెడుతుంది. అది చివరికి బాటసారుల పాలవుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. అనగనగా రాగా మతిశైలుచుండు, తినగ తినగవేమో తీయగా నుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అందరికంటే
అందరికీ నమస్కారం. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము, చదువులు బాగా చదివేదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ, తల్లి దండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మ, కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలిగెదము, మానవులంతా సమానమంటూ మమతను సమతను పంచెదము. తెలుగు జాతికి అభ్యుదయం, నవ భారతికి నవోదయం, భావి పౌరులం మనం మనం భారత జనులకు జయం జయం. Thank you.